వరల్డ్ కప్లో టీ ట్వంటీ వరల్డ్ కప్లో చోటు దక్కాలని చెప్పి ఎంతోమందికి ఆశ ఉంటుంది. అయితే ఈ క్రమంలో తిలక్ వర్మ ఈ ఐపీఎల్లో అద్భుతంగా ఆడుతూ ముంబై ఇన్నింగ్స్లో కీలక ఆటగాడిగా ఉన్నప్పటికీ మిడిల్ ఆర్డర్లో తనకు అవకాశం దక్కుతుందని చెప్పి చాలామంది అభిమానులు కోరుకుంటున్నారు. కనీసం ఎక్స్ట్రా ప్లేయర్గానే అవకాశం వస్తుందని చెప్పి అనుకున్న వేళ అయితే తనకి అవకాశం దక్కపోవడంతో ఒక్కసారి ఎంతో నిరాశకు గురయ్యాడట. వాస్తవానికి అయితే తిలక్ వర్మకు అవకాశం దక్కబడుతూ ఎంతో నిరాశ గురయ్యాడట. అయితే ఒక క్రమంలో అభిమాని తెలిసిన ప్రకారంగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ యొక్క వార్త బాగా వైరల్ అవుతుందని చెప్పాలి. వాస్తవానికి తిలక్ వర్మ మంచి ఫామ్లో ఉన్నప్పటికీ టీ ట్వంటీ మరి వరల్డ్ కప్లో తనకు అవకాశం దక్కుతుందని చెప్పి అనుకుంటారు. ఏ క్రికెట్ అయినా కూడా తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక వరల్డ్ కప్లో అవకాశం దక్కాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే అంతర్జాతీయ క్రికెట్లో అడుగులేస్తూ మంచి స్టార్ ఆటగాడు ఎదుగుతున్నటువంటి తిలక్ వర్మకి అవకాశం రావడంతో అభిమానులు కూడా చాలా నిరాశకు గురని చెప్పుకోవాలి. ఇక తెలుగు ఫ్యాన్స్ను కూడా చాలామంది నిరాశకు గురయ్యారు. వాస్తవానికి తెలుగు క్రికెట్లకు చాలా అవకాశాలు తక్కువ వస్తున్న నేపథ్యంలో ఎలాగైనా కూడా మనోనికి అవకాశం ఉంటుందని చెప్పి గత కొద్ది కాలంగా ఫామ్లో అదరగొడుతున్నప్పటికీ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లకు అవకాశం దక్కడమే కాకుండా అవకాశం దక్కి ప్లేయింగ్ లెవెన్ కూడా అవకాశం దక్కుతుందని చెప్పుకున్నారు. అయితే వాస్తవానికి రిషబ్ పంత్ మొన్న మొన్న దాకా గాయంతో ఇబ్బంది పడుతున్న రిషబ్ పంత్కు అవకాశం వచ్చింది, కానీ మనోనికి అవకాశం రాకపోవడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ నిరాశపడుతుందని చెప్పాలి. ఇక ఆల్రౌండ్ కోటలో శివమ్ దూబే కూడా అవకాశం దక్కింది. శివమ్ దూబే అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఇద్దరు ఆల్రౌండ్ ఉన్నప్పుడు అందులో ఒక ఒక పరంగా లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్ అయినటువంటి తిలక్ వర్మకి అవకాశం ఇచ్చి శివం దుబేకి అవకాశం ఇవ్వకుండా బాగుండని చెప్పి చెప్తున్నారు. ఇక యాజ్ యూజువల్గా లెఫ్ట్ హ్యాండ్ బాల్ ఆయన ఉన్నప్పటికీ జడేజా ఉన్నప్పటికీ అక్షర్ పటేల్ స్థాయిలో అయినా కూడా మనోని సెలెక్ట్ అయితే బాగుండని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి ఇది చాలా బాధని తీరని లోటేగా ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా నెక్స్ట్ వరకు మనోడు మంచి ఫామ్లో ఉండాలని చెప్పి తప్పకుండా వచ్చే వరల్డ్ కప్ వరకు మంచి క్లిక్లో ఉండాలని చెప్పి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.